హలో అండి, కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే చాలా ఈజీగా మెజర్మెంట్తో ఇంట్లోనే కూర్చొని టైలరింగ్ ఈజీగా నేర్చుకోవచ్చు. నేనైతే వెనక భాగం కట్ చేస్తున్నాను. మీరే ఎవరికైనా టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి.
ఈ బ్లౌజ్కి అయితే పొడవు పదిహేను పావు, లూజ్ అయితే పదకొండున్నర పెట్టుకున్నాను. చంక రౌండ్ కోసం రెండున్నర, షోల్డర్ కోసం మూడు,
చంక లూజ్ కోసం సిక్స్ పెట్టాను. అలాగే రౌండ్ కోసం వన్ హాఫ్ పెట్టాను. నిజంగా చాలా ఈజీగా మెజర్మెంట్తో బ్లౌజ్ కటింగ్ అయితే నేర్చుకోవచ్చండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, ఫుల్ వీడియో చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, ఇలాగే సపోర్ట్ చేయండి.
మీకు పూర్తిగా అర్థమయ్యేటట్టుగా కటింగ్ అయితే పెడతాను. అలాగే మీరు నా దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే
పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.